రొట్టె ద్రాక్ష రసం తీసుకునే టైము ప్రభు బల్లాలో చేయి ముంచే టైంలో ఒకవేళ స్త్రీ గనుక మెన్స్ట్రుయేషన్లో ఉంటే ఆ టైంలో ఆమె పాల్గొనవచ్చా ఆర్ బైబిల్ ముట్టుకోవచ్చా ప్రేయర్ చేయవచ్చా ప్రార్థన చేసుకోవచ్చా దేవుని సన్నిధికి వెళ్ళచ్చు ఓకే క్వశ్చన్లో మాక్సిమం అన్ని కవర్ చేసాను నేను ఈ ప్రశ్నకు సమాధానం ఇప్పటి వరకు ఒక వంద సార్లు ఉంటా ఇంకా ఎక్కువ చెప్పి ఉంటా కా కానీ నాకు నాకు బాధ ఏంటంటే అసలు ఎక్కడ అదేదో ఉంది చూడండి ఒక ఒక డైలాగ్ ఎవర్రా మీరంతా ఎక్కడి నుంచి వచ్చారు ఆ టైప్ అయిపోయింది ఇది ఒక ప్రశ్న స్త్రీకి ఆ ధర్మం లేకపోతే నువ్వు నేను లేవురా నాయన పుట్టుకే లేదు మన లేదు స్త్రీ ధర్మ ప్రారంభము స్త్రీకి ఆ ధర్మం లేకపోతే యేసు ప్రభు పుట్టడు ఇట్స్ ఎ సింపుల్ ఆన్సర్ స్త్రీకి ఆ ధర్మం లేకపోతే నువ్వు లేవు నేను లేవు ఆ క్వశ్చన్ లేదు అయితే ఇక్కడ నాకున్న బాధ ఏంటంటే ఈ ప్రశ్న పురుషుడికి ఎవరికి రాదు స్త్రీలకే వస్తాయి అంటే వాళ్ళని అలా కరెక్ట్ చెప్పానక్కో వాళ్ళని ట్యూన్ చేసి అలా వాళ్ళదే తప్పు కాదు నేను ఎప్పుడూ అలాంటి శర్మని మినలేదు బ్రదర్ వాళ్ళు చెప్పారా ట్యూన్ చేశారు అలా చెప్పారా బైబిల్ బైబిల్ ఇక్కడ ఒక మాట దానికి రిఫరెన్స్ ని ఆధారం చేసుకుని కూడా చెప్తారు కాండం పన్నెండో అధ్యాయంలో నెక్స్ట్ కాండం పదిహేనో అధ్యాయంలో స్త్రీ శరీరం అందు స్రావం ఉన్న ఆమె ఏది ముట్టుకున్న అపవిత్ర మగును అంటాడు కదా సో దాన్ని యాజ్ ఇట్ ఈస్ గా డైరెక్ట్ అప్లై చేసుకుని ఇప్పుడు దానికి అక్కడ కాంటెక్స్ట్ అది కాదు అది దాని గురించి ఏమంటారు అక్కడ కాంటాక్స్ అది కాదు స్త్రీకి ఉన్నప్పుడు ఆమె ఎందుకు ముట్టుకోవద్దంటారంటే ఆమె అప్పుడు బలహీనంగా ఉంటుంది లేకపోతే ఆమెలో ఉన్న జీవమును దీ మెల్లిమెల్లిగా రక్తమును జీవముతో పోల్చారు కాబట్టి జీవము యొక్క స్రావము జరుగుతోంది ఆమెకు పని చెప్పద్దు ఆమెను రెస్ట్ ఇవ్వండి ఆమెకు వేరు వేరు సామాజిక కార్యకలాపాలలో చోటక్కర్లేదు అని చెప్పారే కానీ ముట్టుకుంటే పోద్ది పట్టుకుంటే పట్టుచీరా ఏం చెప్పలేదు అదంతా లేదు బ్రహ్మాండంగా దేవుని బల్లలో చేయివేయండి బ్రహ్మాండంగా ప్రార్థన చేయండి బ్రహ్మాండంగా బయలు చదవండి మీరు మీ మీ శరీర సౌష్ఠవాన్ని దేవుడే నిర్మించాడు మీరు దేవుని స్వరూపము దేవుని పోలికలో ఉన్నారు మీలో ఉన్నటువంటి స్త్రీ ధర్మము దేవుడే అమర్చాడు ఆ దేవుని అమరిక ఎలా అపవిత్రమవుతుంది అపవిత్రం కాదు అది ఆ దేవుడిచ్చినటువంటి ఆ ధర్మము చాలా శ్రేష్టమైన ధర్మం ఒక్కొక్కసారి అంటే నేను నా భార్య మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడుకుంటాం ఇట్ ఈజ్ ఎ బ్లెస్సింగ్ అది చాలా దాన్ని ఏమంటారు శ్రేష్టమైన ఆశీర్వాదం ఆ ఆశీర్వాదం కారణంగానే హవ్వ హవ్వ అయ్యింది అంటే జీవం ఇచ్చు జీవమున్న ప్రతిదానికి తల్లి అయ్యింది అది లేకపోతే తల్లి ఎలా అవుతుంది రెండో పురుషుడు అవుతాడు ఏం లాభం ఏం లాభం లేదు అది కాదు సో మెన్షువల్ సైకిల్ ఉన్నప్పుడు స్త్రీ ప్రార్థించవచ్చు ఆరాధన చేయొచ్చు మెన్షువల్ సైకిల్ ఉన్నప్పుడు స్త్రీ దేవుని బల్లలో పాల్గొనవచ్చు కలిసి భోంచేయచ్చు మన దేవుడు అయ్యప్ప స్వామి కాదు రైట్ ఆన్సర్ వచ్చిందా ఇంకొక పాయింట్ ఏంటంటే స్త్రీలు ఆ టైంలో కొంచెం వీక్గా ఉంటారు వాళ్ళకి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఉంటుంది వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు అవి పురుషులకు అర్థం కావు సో దానివల్ల కూడా కొన్ని రోజులు వాళ్ళకి రెస్ట్ ఇచ్చేయమని చెప్పి ఉండొచ్చు నెక్స్ట్ వాళ్ళు అంటే ఇప్పుడంటే ప్యాడ్స్ ఉన్నాయి అంటే మీరు లేవి కాండం గురించి యా ఇప్పుడంటే ప్యాడ్స్ ఉన్నాయి పూర్వకాలంలో వాళ్ళకి ప్యాడ్స్ అవి అందుబాటులో లేవు సో క్లాత్ ఉపయోగించుకునేవారని సో వాటిని ఆ బ్యాక్ బ్యాక్టీరియా రావచ్చు ఇన్ఫెక్ట్ అవ్వచ్చు పిల్లలు ఎవరైనా దగ్గరకు వస్తుంటే ఇబ్బంది అవ్వచ్చు అనే కారణంగా కొంచెం మీరు సెపరేట్గా ఉండండి వాళ్ళని ఎవరు ముట్టుకోకండి వాళ్ళ దగ్గరికి పోకండి అని చెప్పిన పెద్దలు అలాంటివి ఏమైనా పెట్టుండొచ్చు పోరా సో దాన్ని మీరు ఇంత పెద్ద ఏంటంటే ఇప్పుడు అలా లేదు కదా ఇప్పుడు అంతా దానికి చాలా రెమెడీస్ వచ్చేసాయి చాలా వెసులుబాటు వచ్చేసింది అడ్వాన్స్డ్ మెడిసిన్స్ వచ్చేసాయి అంత ఏమీ లేదు ఇబ్బంది ఏమీ లేదు వాళ్ళు కూడా చాలా చాలా దాన్ని ఏమంటారు హైజీనిక్గా ఉండేటువంటి పరిస్థితులు వచ్చేసాయి సో అలాంటప్పుడు వాళ్ళు హ్యాపీగా ప్రజల్లో తిరగచ్చు చూడవచ్చు టీవీలో యాడ్స్ కూడా దానికి సంబంధించిన వస్తేనే ఈ అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా కొన్ని నాకు తెలిసి కొన్ని సినిమాలు కూడా అనుకుంటా వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావడం కోసం ఇలాంటి వాటిని అయితే హైజీన్ అండ్ క్లాత్ గురించి మాట్లాడదాము ఒక ఐ విల్ నాట్ టేక్ మోర్ దెన్ టూ మినిట్స్ పాత రోజుల్లో కొన్ని సంస్కృతుల్లో ఊరికి బయట మొత్తం గ్రామం గ్రామానికి కూడా ఒక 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 కుడిసె లాంటిది కట్టేవారు కట్టి కింద ఇసుక పోసేవారు ఇసుకపోసి స్త్రీకి ఆ మూడు దినాలు లేకపోతే నాలుగు దినాలు లేకపోతే ఐదు దినాలు అయిపోయేంత వరకు కూడా అందులోనే కూర్చోపెట్టేవాళ్ళు అమానుషంగా ప్రవర్తించారు స్త్రీలతో మూడన భయంకరమైనటువంటి సామాజిక రుగ్మతలు ఇవి అవి మాత్రమే కాదు స్త్రీ ఆ రోజుల్లో వాడినటువంటి బట్టల కారణంగా ఆమె వాడినటువంటి తన తను వాడినటువంటి ఈ మెన్స్రువల్ సైకిల్ యొక్క బట్టల కారణంగా ఆమెను నీచంగా చూశారు అలా కాదు అలా చేయకూడదు బైబిల్ గ్రంథం అలా చేయమని చెప్పదు లేవకాండం కూడా అలా చేయమని చెప్పదు లేవకాండము మరియు నంబర్స్ మీరు సంఖ్యాకాండం తీసుకుంటున్నారు అందులో ఉన్న రెండు ఆ రెండు రెండు కాంటెక్స్లలో కూడా అలా చెప్పదు మోసే అలా ఎప్పుడు ఆజ్ఞాపించలేదు బైబిల్లో ఉన్న దేవుడు అలా ఆజ్ఞాపించలేదు మీరు ముట్టుకోవటం వల్ల అపవిత్రమైపోతారు అని చెప్పటానికి గల కారణము మీ మనుషుల సైకిల్ కాదు మీ మనుషుల సైకిల్లో వచ్చేటటువంటి రక్తము జీవమునకు ప్రాణమునకు ప్రతీక కాబట్టి మాత్రమే మిమ్మల్ని అలా చూశారు కానీ ఇంకేది కాదు సో హైజీన్ అండ్ బ్యాక్టీరియా ఇవన్నీ మనసులో పెట్టుకుని ప్రభు రాశాడు అనేది నాకు తెలియదు కానీ ప్రభు తప్పకుండా చెప్పింది ఏమిటి అని అంటే ఏ స్పెషల్ రక్తస్రావ రోగంతో అంత మాత్రమే కాదు చనిపోయిన వ్యక్తిని తాకాడు చనిపోయిన వ్యక్తిని తాకి తల్లి తాకుమి బయటికి రా అన్నాడు చనిపోయిన వ్యక్తిని బయటికి రా అన్నాడు అంటే ఏదైతే యూదులు నేను ముట్టను నేను తాకను ముట్టుకోవాళ్ళు అన్నారో అన్నారు ఈయన దాన్ని దగ్గరుండి మరి ఆలింగనం చేస్తున్నాడు సో ప్రభువు వీటిని వీటిని తునాతునకలు చేశాడు ఇప్పుడు వచ్చి మనం మళ్ళా నేను మూడు రోజులు నాలుగు రోజులు నేను తాకను నేను యూదులు ఏవైతే మూఢ విశ్వాసాలు చేతులు కడుక్కోకుండా ఫోన్ చేయకూడదు ఈ విశ్రాంతి దినాన్ని స్వస్థపరచకూడదు సో ఇలాంటి ఏవైతే వాళ్ళు రిస్ట్రిక్షన్స్ పెట్టేసుకుని అలా చేయకూడదు ఇలా చేయకూడదు అనుకో వాటి నేను పటాపంచలు చేసి కరెక్ట్ ఏకీభవించలేదు అసలు వాళ్ళతో ఎందుకు అని అంటే ఆ ఆజ్ఞ వెనక ఉన్న నియమం వేరు వీళ్ళు దాన్ని ఉపయోగిస్తున్న పద్ధతి పద్ధతి వేరు అందుకే వాళ్ళు ఇంకా ఎక్కువ ద్వేషించారు కరెక్ట్ వెళ్ళేంత వరకు కూడా ఆయన అంత ద్వేషం పెంచుకుని పళ్ళు కొరికారని రాయబడి కరెక్ట్ అంత పళ్ళు కొరికే ఉన్నారంటే వాళ్ళ ఆచారాలని వాళ్ళ మానవ కల్పిత సిద్ధాంతాలని పద్ధతుల్ని ఈయన ఎండగడతున్నాడు పబ్లిక్ లో హండ్రెడ్ పర్సెంట్ సో దాని వల్ల వాళ్ళు దాన్ని దాన్ని ఓన్ చేసుకోలేకపోయారు దాన్ని బేర్ చేయలేకపోయారు హండ్రెడ్ పర్సెంట్